టాలీవుడ్ హీరో మంచు విష్ణుకి హిట్ లేక చాలా కాలమే అయింది. ఇప్పుడు భారీ తారాగణంతో కన్నప్ప సినిమాతోటి ప్రేక్షకుల ముందుకొచ్చాడు Manchu Vishnu. Prabhas, Mohan Lal, Mohan Babu, శరత్ కుమార్ వంటి భారీ తారాగణం ఉండటంతో కన్నప్ప సినిమాపై కూడా హైప్ ఒక రేంజ్కు పెరిగింది. మరోవైపు మంచు ఫ్యామిలీపై గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోలింగ్ సాగుతుంది. ఒక మాటలో చెప్పాలంటే ఈ ట్రోలింగ్ ఈ సినిమాపై ఒకంత నెగిటివ్ ప్రభావం చూపించిందని చెప్పాలి. అయినా సరే కన్నప్ప సినిమా ఓపెనింగ్స్ మాత్రం ఆశాజనకంగానే ఉన్నాయి. అయితే మంచు ఫ్యామిలీపై ట్రోలింగ్కి ప్రధాన కారణం వాళ్ళు చేసిన కామెంట్స్ అనే చెప్పచ్చు. కాసేపు ఈ సంగతి పక్కన పెడితే భారీ అంచనాల మధ్య కన్నప్ప సినిమా శుక్రవారం నాడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. Manchu Vishnu చేసిన తొలి పాన్ ఇండియా సినిమా ఇదే. ఈ సినిమా కథ అంతా ఐదు గిరిజన గ్రామాలు వాయులింగం చుట్టూనే తిరుగుతుంది. ఎంతో మహిమ ఉండే వాయులింగాన్ని ఎత్తుకెళ్లేందుకు ఒక గ్యాంగ్ ప్రయత్నం చేస్తుంది. ఈ ఐదు గ్రామాల ప్రజలు విడివిడిగా ఉంటే వాయులింగాన్ని ఎత్తుకెళ్లేందుకు ప్రయత్నించే గ్యాంగ్ను అడ్డుకోవడం కష్టమని అంతా ఒక్కటవుతారు. ఈ ఐదు గ్రామాల ప్రజల తరపున Manchu Vishnu అంటే తిన్నడికి బాధ్యత అప్పగిస్తారు. చిన్నప్పటి నుంచి కూడా తిన్నడికి దేవుడంటే ఏమాత్రం నమ్మకం ఉండదు. రాయిని దేవుడు అంటారు ఏంటంటూ అందరితో వాదులాటకు దిగుతుంటాడు. తిన్నడి గ్రామంలోనే అమ్మవారిని శాంతింపజేయడానికి అప్పుడప్పుడు మనుషులను బలిగా ఇస్తుంటారు. ఒకసారి తిన్నడి స్నేహితుడు వంతు వస్తుంది. దీన్ని తిన్నడు అడ్డుకుంటాడు. గ్రామ కట్టుబాట్లను కాదని ఈ బలివ్వటాన్ని వ్యతిరేకించిన తిన్నన్ని గ్రామ బహిష్కరణ చేస్తాడు తండ్రి శరత్ కుమార్. మొదటి నుంచి దేవుణ్ణి ఏమాత్రం నమ్మని తిన్నడు చివరికి శివుడి భక్తుడిగా మారి ఏకంగా తన రెండు కళ్ళను దేవుడికి నైవేద్యంగా ఎందుకు ఇచ్చాడన్నదే ఈ కన్నప్ప మూవీ. ఈ సినిమాపై Mohan Lal, Prabhas లు చాలా పెద్ద ప్రభావమే చూపించారని చెప్పాలి. Mohan Lal ఇందులో ఉండేది కొద్దిసేపు అయినా కూడా ఆయన ఎంట్రీ సమయంలో వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అదిరిపోయింది. Manchu Vishnu, Mohan Lal మధ్య ఫైట్ సీన్ కూడా ఆకట్టుకుంటుంది. Prabhas, మంచు విష్ణుల మధ్య వచ్చే డైలాగులు కూడా సినిమాపై మంచి ప్రభావమే చూపించాయి. కన్నప్ప సినిమాకు Prabhas అదనపు ఆకర్షణగా నిలిచారంటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇతర కీలక పాత్రలో నటించిన అంటే శివపార్వతులుగా నటించిన Akshay Kumar, కాజల్ అగర్వాల్లు కూడా మెప్పించారు. వాయులింగం దగ్గర Mohan Babu, మంచు విష్ణుల మధ్య వచ్చే డైలాగులు ఒక రేంజ్లో ఉన్నాయని చెప్పాలి. కన్నప్ప సినిమాలో ఎక్కువ భాగం Manchu Vishnu దేవుణ్ణి నమ్మని పాత్రలో క్లైమాక్స్లో శివుడి కోసం కళ్ళు పీకి ఇచ్చే రోల్లో మంచి వేరియేషన్స్ చూపించాడు. తన పాత్రకు వంద శాతం న్యాయం చేశాడు. ఈ విషయంలో విమర్శకుల నుంచి కూడా Manchu Vishnu ప్రశంసలు అందుకున్నాడనే చెప్పాలి. హీరోయిన్ ప్రీతి ముకుందన్ ఆకట్టుకునేలా ఉంది. ఈ సినిమాలో పాటల్లో రొమాంటిక్ సన్నివేశాలు ఒకంత డోస్ పెంచారనే విమర్శలు మాత్రం ఉన్నాయి. ఎలాంటి ముందస్తు అభిప్రాయం లేకుండా వెళ్తే మాత్రం కన్నప్ప సినిమా ప్రేక్షకులకు ఖచ్చితంగా నచ్చుతుందనే చెప్పచ్చు. సినిమాలోని లొకేషన్స్ కూడా ప్రేక్షకులకు ఫీల్ గుడ్ వైబ్రేషన్సే తెస్తాయి. మరోవైపు చాలా గ్యాప్ తర్వాత మంచు విష్ణుకు ఈ సినిమాతోటి హిట్ దక్కిందనే చెప్పొచ్చు. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా ఉన్న ఓవరాల్గా కన్నప్ప సినిమా ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడంలో విజయవంతమైంది. దర్శకుడు ముఖేష్ కుమార్ కన్నప్ప సినిమాను ఏమాత్రం ట్రాక్ తప్పకుండా తెరకెక్కించడంలో విజయం సాధించారు. Please subscribe T G T V.